హాయ్ అండి, welcome back to our channel Mounika Reddy. మేమైతే బీరకాయ అలసందల కర్రీ చేయబోతున్నాం అనమాట. ఆ ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే రెండు బీరకాయలు తీసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పైన ఉన్న పీచు మొత్తం తీసేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకొని మనం ముందుగా వలిచిపెట్టుకున్న అలసందలు తీసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ తీసుకోవాలి. అవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పెద్దవిగా చేసుకుంటే అవి సరిగ్గా ఉడకవన్నమాట. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్లిన తర్వాత కరివేపాకు వేసుకొని మనం ముందుగా అలసందలు తీసుకున్నాం కదా, అవిను ఇలా పచ్చిమిర్చి, ఆనియన్స్, బీరకాయ వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్లో అయితే కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళుప్పు ఎందుకంటే ఆ పీసెస్కు అంతా బాగా పడుతుందన్నమాట. ఇంకైతే ఎండు కొబ్బరి తీసుకోవాలి, పసుపు, ధనియాల పొడి, ఉప్పు, వెల్లుల్లి, మిరియాల పొడి తీసుకోవాలి. ఇంకైతే మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకైతే మేమైతే రోట్లో అయితే దంచుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కొబ్బరి, ఉప్పు, మిగతా మనం తీసుకున్నాం కదా మసాలా అయితే అవి కొన్ని శనగ్గింజలు అయితే యాడ్ చేసుకొని ఇలా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత కొంచెం బరగ్గా దంచుకుంటే మనం తినడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఆ టైప్లో చేసుకోవాలి. ఇంకైతే పక్కన తీసేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి మొత్తం అయితే. ఆ తర్వాత ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని వదిలేయాలి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం బాగా నీట్గా ఉడకాలి కాబట్టి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇలా టెస్ట్ చేసుకోవాలి ఉడికిందా లేదా అనేసి. ఇంకైతే మనం ముందుగా మసాలా కొట్టుకున్నాం కదా, అదైతే వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత కొద్దిసేపు అలా వదిలేస్తే అది ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఇంకైతే మనకి ఘాట్ అనేది ఎక్కువగా వస్తుంటుంది కదా, ఆ ఘాట్ అనేది రాకుండా ఉండాలంటే కొద్దిగా పెరుగు యాడ్ చేస్తే మనకి బీరకాయ కూరలో అలా ఘాట్ అనేది రాకుండా ఉంటుంది. ఆ చిట్కా అయితే మా అమ్మమ్మ చెప్పింది, అది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఒకసారి మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe friends. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.